హలో, నేను మిస్ csrao. Time బాగలేనప్పుడు తాడే పామై కరుస్తుందని చెప్పి అంటారు పెద్దలు. ఇప్పుడు తండేల్ సినిమా రిలీజ్ అయింది. అది హిట్టా ఫట్టా అనే దాని మీద రకరకాల చర్చ జరుగుతుంది. నాగచైతన్య, సాయి పల్లవి హిట్ కాంబినేషన్, వాళ్ళిద్దరు కెమిస్ట్రీ అద్భుతం, ఆ సినిమా హిట్ అని చెప్పి కొంతమంది, లేదు లేదు ఫట్ అని చెప్పి మరికొంతమంది, యావరేజ్ పర్లేదు ఒకసారి చూడొచ్చా అనేటువంటి వాళ్ళు కొంతమంది. భిన్నమైనటువంటి అభిప్రాయాలు ఆ సినిమా మీద ఉన్నాయి. అయితే దీని వెనుక ఒక రాజకీయం నడిచింది సినిమా విడుదలకు ముందుగానే. ఏంటి ఆ రాజకీయం అని అంటే, అల్లు అరవింద్ ఎప్పుడు కూడా ఆయన బిజినెస్ మ్యాన్, బిజినెస్ యాంగిల్లోనే ఆలోచిస్తూ ఉంటారు. ఆయన తండేల్ సినిమాకి సంబంధించినటువంటి బెనిఫిట్స్ని తీసుకునేటువంటి ప్రయత్నం చేశారు. ఎక్కడి నుంచి తీసుకున్నారంటే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నుంచి మాత్రమే తీసుకున్నారు. తీసుకున్నారు అనే దానికన్నా తీసుకోగలిగారు అని చెప్పి అనొచ్చు. మరి తెలంగాణ ప్రభుత్వం నుంచి ఎందుకు తీసుకోలేకపోయారంటే పుష్ప 2 ఎఫెక్ట్ తండేల్ మీద పడింది. బెనిఫిట్ షోలు అవసరం లేదు మాకు, మాకు ఎలాంటి బెనిఫిట్స్ ఇవ్వాల్సిన అవసరం లేదని చెప్పి అల్లు అరవింద్ గారు చమత్కారంగా మాట్లాడినప్పటికీ ఆ చమత్కారంలో ఆయన తెలంగాణ ప్రభుత్వంతో ఎలాంటి సంబంధాలు కలిగి ఉన్నాడు అనే దానికి స్పష్టత వస్తుంది. అంటే ఆల్మోస్ట్ తెలంగాణ ప్రభుత్వంతో తలాక్ గీతా ఆర్ట్స్ అనేది ఆయన వ్యాఖ్యల్లో ఉన్నటువంటి పరమార్థం కనిపిస్తూ ఉంది. 50 రూపాయల టికెట్ మీద పెంచుకున్న దానికి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నుంచి అనుమతులు తీసుకొచ్చుకున్నారు. ఆ 50 రూపాయలు పెంచుకునే అనుమతి మాత్రమే సరిపోతుంది, మాకేం బెనిఫిట్ షోలకి అనుమతులు అవసరం లేదు అని చెప్పి అల్లు అరవింద్ గారు అన్నారు. అదే అల్లు అర్జున్ కూడా అన్నట్టు సోషల్ మీడియాలో ట్రోల్ అవుతుంది. అయితే ఇక్కడ సినిమా మీద కాన్ఫిడెంట్ తోటి అల్లు అరవింద్ గారు ఆ మాట అన్నారా, లేదంటే అంతకు మించి బెనిఫిట్స్ ఇవ్వలేమని చెప్పి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం చెప్పిందా అనేది ఒక చర్చ ఇప్పుడు. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం 50 రూపాయల టికెట్ ధరను పెంచుకున్నందుకు మాత్రం అవకాశం ఇచ్చింది. మరి బెనిఫిట్ షోకి అనుమతి ఎందుకు ఇవ్వలేదు? బెనిఫిట్ షోస్ వేసుకోవాలి, బెనిఫిట్ షోస్ కావాలని చెప్పి గీతా ఆర్ట్స్ లేదంటే అల్లు అరవింద్ భావించలేదా? కారణం ఏదైనప్పటికీ ఒక పార్ట్ అయితే సక్సెస్, ఇంకో పార్ట్ అయితే ఫెయిల్యూర్గా కనిపిస్తుంది అల్లు అరవింద్ ప్రయత్నాల్లో. ఇక తెలంగాణ గవర్నమెంట్ అయితే కంప్లీట్గా తలాక్ అన్నట్టే ఉంది. ఎందుకంటే తెలంగాణ ప్రభుత్వంతో అల్లు అరవింద్ కానీ అల్లు ఫ్యామిలీ కానీ డిటాచ్ అయిందని చెప్పి ఈ మధ్యకాలంలో వినిపిస్తుంది. పుష్ప 2 విడుదల సందర్భంగా జరిగినటువంటి సంఘటన ఇప్పటికీ కూడా అల్లు ఫ్యామిలీని వెంటాడుతూ ఉంది.
అప్పట్లో తొక్కిసలాట జరిగినటువంటి సందర్భంగా రేవతి అనేటువంటి మహిళ చనిపోయింది. ఆవిడ కుమారుడు ఇప్పటికి కూడా చావు బతుకుల మధ్య హాస్పిటల్లో ఉన్నాడు. ఆ కేసు ఇప్పటికీ కూడా నడుస్తూ ఉంది. ఆ కేసు సందర్భంగా, ఆ ఇన్సిడెంట్ సందర్భంగా, ఆ ఎపిసోడ్ నేపథ్యంలో తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఇనిషియేటివ్గా తీసుకుని అసెంబ్లీలో కూడా పుష్ప 2 గురించి, అల్లు అర్జున్ గురించి మాట్లాడటం జరిగింది. అంతేకాదు, అల్లు అర్జున్ని అరెస్ట్ చేసి జైల్లో కూడా పెట్టారు. దాంతో పెద్ద ఎత్తున చర్చ జరిగింది. సినిమా ఇండస్ట్రీ మొత్తం కూడా ఒక్కసారిగా తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దగ్గరికి వెళ్ళింది. ఆ టీంలో అల్లు అరవింద్ కూడా ఉన్నారు. అల్లు అరవింద్ గారు ఉన్నప్పటికీ కూడా ఆయన ఆ తర్వాత జరిగినటువంటి పరిణామాలు, అలాగే తండేల్ సినిమాకు సంబంధించినటువంటి బెనిఫిట్స్ గురించి తెలంగాణ ప్రభుత్వాన్ని అప్రోచ్ కాదలుచుకోలేదు అనేది టాలీవుడ్లో ఉండేటువంటి ఒక టాక్. మరి ఎందుకు అప్రోచ్ కాలేదు అని అంటే రేవంత్ రెడ్డి గారి యొక్క వాలకం తెలుసు, రేవంత్ రెడ్డి గారికి సంబంధించినటువంటి ఆలోచనలు తెలుసు కాబట్టి అల్లు అరవింద్ గారు దూరంగా ఉన్నారని చెప్పి అంటూ ఉన్నారు. వాస్తవంగా బెనిఫిట్స్ వాళ్ళు ఇవ్వము అని చెప్పేసి తెలంగాణ ప్రభుత్వం చెప్పేసింది. అలాగే టికెట్లు పెంచుకునేదానికి కూడా అనుమతించింది తెలంగాణ ప్రభుత్వం. మరి ఇప్పుడు తండేల్ సినిమాకి సంబంధించి ఎందుకు అప్రోచ్ కాలేదు తెలంగాణ ప్రభుత్వాన్ని అని అంటే, ఇప్పుడు నాగచైతన్య హీరో, సాయి పల్లవి హీరోయిన్. నాగచైతన్య తండ్రి నాగార్జున. నాగార్జున ఎన్కన్వెన్షన్ని తెలంగాణ ప్రభుత్వం కూల్చేసింది. అప్పటి నుంచి నాగార్జునకి అలాగే తెలంగాణ ప్రభుత్వానికి మధ్య గ్యాప్ నడుస్తుంది అనేటువంటి టాక్ టాలీవుడ్లో ఉంది. అంతేకాదు, నాగార్జున అత్యంత సన్నిహితుడు మాజీ మంత్రి కేటీఆర్కి, కల్లగుంట ఫ్యామిలీకి అత్యంత దగ్గరగా ఉంటారు అనేటువంటిది ఒక అభిప్రాయం కూడా ఉంది. మరి టాలీవుడ్ ఎక్కువ భాగం కల్లగుంట ఫ్యామిలీతోటే ట్రావెల్ అవుతుంది ఇప్పటికీ కూడా అనేటువంటిది ఒక అభిప్రాయం. బహుశా అందుకే టచ్ మీ not అన్నట్టు రేవంత్ రెడ్డి ప్రభుత్వంతో అలాగే రేవంత్ రెడ్డితోటి అల్లు అరవింద్ లేదంటే ఇతర సినిమా ఇండస్ట్రీలో ఉండేటువంటి కొంతమంది పెద్దలు దూరంగా ఉంటున్నారు అనేటువంటి ఒక బలమైనటువంటి అభిప్రాయం సినిమా వర్గాల్లో ఉంది. దాని ఫలితమే ఇప్పుడు తండేల్ సినిమాకి టికెట్లు పెంచుకునేదానికి కానీ, బెనిఫిట్స్ షోస్ తీసుకునేదానికి కానీ, అదనపు షోస్ వేసుకోవడానికి పర్మిషన్ కానీ తెలంగాణ ప్రభుత్వం దగ్గరికి వెళ్ళి అడగడానికి అల్లు ఫ్యామిలీ ఇష్టపడలేదు అని చెప్పి ఒక టాక్ ఇప్పుడు టాలీవుడ్లో హల్చల్ చేస్తూ ఉంది. మరి రెండో కోణం నుంచి చూస్తే తండేల్ సినిమా మీద అల్లు అరవింద్ గారికి అపారమైనటువంటి నమ్మకం, విశ్వాసం ఉంది. అది హిట్ అవుతుంది, ఆ సినిమాకు సంబంధించినటువంటి స్టోరీ బలమైనది కాబట్టి అది హిట్ అయ్యేటువంటి అవకాశం ఉంది. బెనిఫిట్ షో, అదనపు షోలు లేదా టికెట్లు పెంచుకునే వెసులుబాటు కల్పించకపోయినప్పటికీ ఆ సినిమా నిర్మించినటువంటి తీరు, ఆ సినిమా వచ్చినటువంటి ఫలితాలు, ఇవన్నీ ముందుగానే గ్రహించాడు అల్లు అరవింద్. అందుకే ప్రభుత్వాలను అప్రోచ్ కాలేదు అని అంటున్నారు. బట్ అప్రోచ్ కాకపోవడానికి తెలంగాణ ప్రభుత్వాన్ని రకరకాల కారణాలు చెప్తున్నారు. బట్ అల్లు అర్జున్ గురించి లేదంటే అల్లు అరవింద్ గురించి కానీ లేదంటే గీతా ఆర్ట్స్ గురించి కానీ తెలిసినటువంటి వాళ్ళు మాత్రం తండేల్ సినిమా పక్కాగా హిట్ అవుతుందని చెప్పి భావించారు ఆయన అనుభవంతో అల్లు అరవింద్. అందుకే ఎవరిని అడగాల్సిన అవసరం లేదు, బెనిఫిట్స్ వాళ్ళు కూడా అవసరం లేదు, తండేల్ సినిమా ఖచ్చితంగా హిట్ అయింది, కలెక్షన్ వర్షం కురిపిస్తుంది అనేటువంటి నమ్మకం ఉంది. అందుకే ఆయన వెళ్ళి అడగలేదు. బట్ క్యాజువల్గా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వాన్ని అడిగారు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంలో లేదా ఆంధ్రప్రదేశ్లో తెలంగాణతో పోల్చుకుంటే టికెట్ రేట్స్ చాలా తక్కువ ఉన్నాయి కాబట్టి, బాగా తక్కువ ఉన్నాయి కాబట్టి ఒక 50 రూపాయలు పెంచుకునేందుకు అవకాశం ఇవ్వండి అని చెప్పి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వాన్ని కోరారు. దానికి చంద్రబాబు నాయుడు గారు అంగీకరించారు, చంద్రబాబు గారు ప్రభుత్వం. అంతే తప్ప ప్రత్యేకించి తెలంగాణ ప్రభుత్వాన్ని కోరడం కోరకపోవడం, అలాగే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వాన్ని కోరడం కోరకపోవడం అనేది ఏమీ లేదు. అత్యంత తక్కువగా ఆంధ్రప్రదేశ్లో టికెట్ రేట్లు ఉన్నాయి కాబట్టి పెంచాలని చెప్పి అడిగాము, అభ్యర్థించాము. అమెరికా ప్రభుత్వం కూడా పాజిటివ్గా రెస్పాండ్ అయింది అని చెప్పి చెప్తూ ఉన్నారు. కానీ ఆంధ్ర కలెక్షన్స్ ఎప్పుడు కూడా సినిమాకి ఎక్కువగా ఉంటాయి, అదే తెలంగాణ కలెక్షన్ తక్కువగా ఉంటాయి అనేది దిల్ రాజు గారు ఈ మధ్యకాలంలో ఒక వేదిక మీద చెప్పినటువంటి మాట. బహుశా ఆ కోణం నుంచి ఆలోచిస్తే బిజినెస్ మెన్గా ఉన్నటువంటి అల్లు అరవింద్ తెలంగాణలో టికెట్లు ఆల్రెడీ ఒక రేంజ్లో ఉన్నాయి కాబట్టి ఆంధ్రప్రదేశ్లో నిజంగానే టికెట్లు పెంచుకునే దానికి ఆయన ప్రయత్నం చేసి సఫలీకృతం అయ్యారు. బట్ తెలంగాణలో అంత అవసరం లేదు అని చెప్పి అనుకొని ఉండొచ్చు. బట్ ఆయన ఏదనుకున్నప్పటికీ కూడా పొలిటికల్గా ఆయన తెలంగాణ ప్రభుత్వానికి తలాక్, రేవంత్ రెడ్డి గారికి తలాక్ అనేటువంటి అభిప్రాయం ఇప్పుడు టాలీవుడ్లో వినిపిస్తుంది. మరి తండేల్ సినిమాకు రాజకీయం తెర వెనుక నడిచిందా అనే దాని మీద కామెంట్ రూపంలో మీ అభిప్రాయం తెలియజేయచ్చు. Thank you very much.